Dharmendra Bollywood iconic actor. Dharmendra గారి పేరు చెప్పగానే చాలా మందికి తక్కువని షోలే సినిమానే గుర్తొచ్చేస్తుంది. భార్య హేమమాలిని కాంబినేషన్ లో సీత ఔర్ గీత లాంటివి చాలానే ఉంటాయి కదా. 60లలో 70లలో అయితే రాజేష్ ఖన్నా వర్సెస్ ధర్మేంద్ర అన్నట్టు బాలీవుడ్ అయితే హిట్ మీద హిట్ చూసేసింది. అంతేకాకుండా ప్రతిజ్ఞ లాంటి సినిమాల్లో ధర్మేంద్ర పాటల్ని మొహమ్మద్ రఫీ గొంతులో విని అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ కూడా మెస్మరైజ్ అవుతూనే ఉంటాం.
ਓ ਮੈਨੂੰ ਪਿਆਰ ਕਰਦੀ ਹੈ, ਸਾਡੇ ਉੱਤੇ ਉਹ ਮਰਦੀ ਹੈ।
అన్నట్టు ధర్మేంద్ర గారు నటించిన ఆఖరి సినిమా ఇక్కిస్ ఈ క్రిస్మస్ కే విడుదల కానుంది. అతి చిన్న వయసులోనే పరం వీర్ చక్ర అవార్డు పొందినటువంటి lieutenant Arun Khetarpal real life కి సంబంధించిన స్టోరీయే ఈ సినిమా.
और वो जांबाज अब एक किस्सा बन गया।
ఘాయల్ సినిమాకి ప్రొడ్యూసర్ గా, సన్నీ బాబీ డియోల్స్ కి తండ్రిగా ప్రేక్షకులైతే గుర్తు చేసుకుంటున్నారు. ఇంతకీ ధర్మేంద్ర గారి మూవీస్ మీరు చూసారా? చూస్తే మీ ఫేవరెట్ మెమరీ ఏంటో నాతో షేర్ చేయండి.